హాయ్ అండి, welcome back to our channel ST Telugu vlogs and cooking videos. ఈరోజు మనము వీడియోలో గడ్డ పెరుగు ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాము. మనం ఇంట్లో పెరుగు తోడుపెట్టేసినప్పుడు షాప్లో కొనుక్కొచ్చుకున్నంత పర్ఫెక్ట్గా రాదు. మరి మనం షాప్లో కొనుక్కొచ్చుకున్నంతగా టేస్టీగా పర్ఫెక్ట్గా పెరుగు ఎలా తోడుపెట్టేసుకోవాలో సీక్రెట్ టిప్తో నేను ఈరోజు వీడియోనైతే చూపించబోతున్నానండి. మరి ముందుగా పెరుగు తోడుపెట్టుకోవడానికి హాఫ్ లీటరు చిక్కటి పాలను స్టవ్ పైన పెట్టేసుకొని మరిగించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లార్చుకోవాలి. ఇప్పుడు మనం వేరొక చిన్న గిన్నె తీసేసుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ corn flour వేసేసుకొని హాఫ్ గ్లాసు చల్లార్చుకున్న పాలు వేసేసుకొని ముందుగా కార్న్ఫ్లోర్ని ఉండలు లేకుండా మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న కార్న్ఫ్లోరు milk ని మనము పూర్తిగా చల్లార్చుకున్న పాలల్లోకి వేసేసుకోవాలి. అలాగే ఇప్పుడు వేరొక గిన్నెలోకి 2 టేబుల్ స్పూన్ల పెరుగు తీసుకోవాలి. మనం ఎప్పుడు పెరుగు తోడు పెట్టుకున్నా సరే పుల్లటి పెరుగుతో తోడు పెట్టేసుకుంటే పెరుగు కూడా మనకి పుల్లగా వచ్చేస్తుందండి. అందుకని చెప్పేసి తీయటి పెరుగును తీసేసుకొని స్పూన్ తోటి మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత పాలల్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పాలను మనం ఒక చిన్న గ్లాస్ తీసేసుకొని నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా మంచిగా కలిపేసుకోవాలి. ఇలా మనం 10 నుంచి 15 నిమిషాల పాటు కలిపేసుకోవాలండి. మళ్ళీ ఇక్కడ వచ్చేసి మనం ఇంతకుముందు పాలలో corn flour కలుపుకున్నాం కదా, corn flour కలుపుకోవడం వల్ల మనకి పెరుగు గడ్డలాగా వచ్చేస్తుంది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇలా 15 నిమిషాల పాటు మనము పాలని మంచిగా కలిపేసుకున్న తర్వాత మీరు కావాలనుకుంటే ఇదే గిన్నెలో కూడా పెరుగుని తోడుకు పెట్టేసుకోవచ్చండి. నేనైతే వేరే గిన్నెలోకి వేసేసుకుంటున్నా. మీ దగ్గర మట్టి పాత్రలు ఉంటే అందులో కూడా వేసేసుకోవచ్చండి. ఏ గిన్నెలోనైనా సరే నేను చెప్పిన మెథడ్లో పెరుగు గడ్డలాగా తోడుకుంటుంది. ఇలా పాలన్నీ గిన్నెలోకి వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ గిన్నె పైన మూత పెట్టేసుకొని మనం 8 గంటల పాటు ఈ గిన్నెని పక్కన పెట్టేసుకోవాలి. 8 గంటల తర్వాత చూడండి, మనకు పెరుగు అయితే పర్ఫెక్ట్గా తోడుకుంది. ఎంత గడ్డలా వచ్చేసిందంటే స్పూన్ తీసుకొని పెరుగు పైన పెట్టేస్తే అలా నించుండిపోయిందండి. మీకు చూస్తే అర్థమైపోయి ఉంటుంది. ఇలా పెరుగు తోడుకున్న తర్వాత ఇప్పుడు ఈ పెరుగుని మనం 2 గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే పెరుగు ఇంకా గడ్డలాగా అయిపోతుందండి. నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టకముందే మీకు చూపిస్తున్నా. మీకు ఆ కన్సిస్టెన్సీ చూస్తేనే అర్థమైపోయి ఉంటుంది మనకు పెరుగు అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో. అదే కనుక మనం ఇంట్లో నార్మల్గా తోడు పెట్టేసుకుంటే పెరుగు తోడుకున్న తర్వాత వాటర్ లాగా వచ్చేస్తుందండి. అలా కాకుండా మీకు కూడా షాప్లో కొన్నట్టుగా పర్ఫెక్ట్గా పెరుగు తోడుకోవాలంటే ఈరోజు నేను చెప్పిన మెథడ్లో ఇంట్లో పెరుగు తోడు పెట్టేసుకోండి, పర్ఫెక్ట్ టేస్టీగా వచ్చేస్తుంది. మీరు తోడు పెట్టేసుకొని తిన్న తర్వాత టేస్ట్ ఎలా వచ్చింది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో.